హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే పోట్లీ బటన్ బ్లౌజ్ అండి. డిజైనర్ బ్లౌజ్ని మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో అనేది ఈరోజు వీడియో. ఫ్రెండ్స్ రండి, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఫ్రెండ్స్ రండి, వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ముందుగా మనం పోట్లీ బటన్ అంటే మనకి first piping, thread thread piping lace, ఇంకా పోట్లీ బటన్ రెండు కలిపి మనం స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాము. చూడండి, ఒక పావించు మార్జిన్తో నేను థ్రెడ్ పైపింగ్ లేస్ని అయితే కుట్టడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇలా హాఫ్ పావించు మార్జిన్తో మనమైతే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాము. ఫ్రెండ్స్, దీనికి మనం పోట్లీ బటన్స్ పోట్లీ బటన్స్ ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి మనం పోట్లీ బటన్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ మనం ఇది ఖర్చులోకి వెళ్ళాలి కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చులోకి వెళ్ళాలి కదా. ఈ ఖర్చులోకి వెళ్ళేది విడి ఒక హాఫ్ ఇంచు విడిచే విడిచిపెట్టేసి మనం హాఫ్ ఇంచు మార్జిన్తో మనం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
ఫ్రెండ్స్, పోట్లీ బటన్ కదా, కొంచెం నీట్గా నిదానంగా చదురుకుంటూ మనమైతే స్టిచ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మనం అంటే ఎడమెడము అంటే మనకి దగ్గర దగ్గర కాకుండా ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో మనం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను హాఫ్ ఇంచ్ అయితే నేను మధ్య మధ్యలో గ్యాప్ అయితే ఇచ్చాను. మీరు కావాలనుకుంటే మీరు ఇంకా పావు ఇంచు అలా తీసుకోవచ్చు, లేదంటే ఇంకా దూరం అయితే బాగోదండి. ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు మాత్రమే తీసుకోవాలి. చూడండి, నేను ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంకా ఒరిజినల్ పీస్ కూడా అటాచ్ చేసినప్పుడు చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాగా మనం పోట్లీ బటన్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. పోట్లీ బటనే కాదండి, ఇంకా మనకి లేసు అంటే ప థ్రెడ్ పైపింగ్ లేస్ కూడా మనకి కుట్టడం అయితే జరిగింది. చూడండి, రెండింటిని కలిపి నేను స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. చూడండి, ఒరిజినల్ పీస్కి నేను ఎలా జాయింట్ చేస్తానో. ఫ్రెండ్స్, ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి మధ్య మధ్యలో నేను టక్స్ అయితే ఇస్తున్నాను చూడండి. ఇలా టక్స్ ఇచ్చినప్పుడు మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా పర్ఫెక్ట్ మెథడ్లో మనకి తిరగడం అయితే జరుగుతుంది. అందుకనే నేను టక్స్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా చూడండి, ఇలా మనం కటింగ్ చేసాం కదా, ఎక్సెస్ క్లాత్ అంతా కూడా మధ్య మధ్యలో అక్కడక్కడ నేను టక్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఉల్టా చేసుకొని మనం పై వైపు నుంచి స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఫ్రెండ్స్ ఇదండి రౌండ్ షేప్ అయితే నేను పోట్లీ బటన్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. చూడండి, ఇక్కడ మనం ఉల్టా కూడా చేసేసాము. చూడండి, లోపటి సైడు బయట సైడ్కి వచ్చి ఫోల్డింగ్ అయితే చేయడం జరిగింది. చూడండి, చాలా అంటే చాలా నీట్గా చేశాను. ఇంకా థ్రెడ్ పైపింగ్ లేస్ని కూడా యాడ్ చేశాను. అంటే నేను grey colour thread piping stitching చేయడంతో ఫ్రెండ్స్ మనకు అంతగా కనబడడం లేదు. చూడండి, ఇది ఇక్కడ మధ్యలో ఉన్నది కదా, ఇది వచ్చేసి grey colour thread piping lace అండి. చూడండి, మళ్ళీ ఎక్స్ట్రా దీని వైపు నుంచి నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. డబుల్ స్టిచ్ అయితే వేయాలండి.
చూడండి, డబుల్ స్టిచ్చింగ్ అయితే నేను వేసాను. పై వైపు అంటే అనుగుడు కుట్టు అంటారు కదా, ఆ అనుగుడు కుట్టు అయితే నేను వేయడం అయితే జరిగింది. చూడండి, ఇది మొత్తం కూడా నేను జాయింట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ సైడ్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్ అయితే చేయాలి, చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సైడ్ జాయింట్ కూడా వేయటం అయితే జరిగింది. చూడండి, ఎక్సెస్ క్లాత్ అంతా కూడా మనం కటింగ్ అయితే చేసుకోవాలి.
ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇదండి పోట్లీ బటన్ బ్లౌజ్ అయితే. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ అండి. థర్టీ ఎయిట్ సైజు బ్లౌజ్కి మనం రౌండ్ నెక్తో, అంటే స్క్వేర్ కాదండి, రౌండ్ నెక్తో మనం పోట్లీ బటన్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇంకా పైపింగ్ థ్రెడ్ని అయితే థ్రెడ్ పైపింగ్ లేస్ని కూడా నేనైతే రెడీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్ చూడండి, అలాగే ఫ్రెండ్స్ హ్యాండ్స్ కూడా నేను చూడండి, హ్యాండ్స్ అండి ఇవి ఇవి హ్యాండ్స్, ఈ రెండు వచ్చేసి హ్యాండ్స్. చూడండి, మనం ఈ దీనికి కూడా మనం థ్రెడ్ పైపింగ్ లేస్ అనేది యాడింగ్ కుట్టడం అయితే జరిగింది. ఇంకా మనం పోట్లీ బటన్స్ అయితే స్టిచ్చింగ్ చేసాము. ఇవి వచ్చేసి రెండు చేతులండి. చూడండి, బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే అయింది, హ్యాండ్స్ రెండు కూడా స్టిచ్చింగ్ అయింది అయ్యాయి. ఇంకా ఇవి హ్యాండ్స్ సైజ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ కాదండి, షార్ట్లో షార్ట్ లెంత్ కాదండి, మనకు వచ్చేసి ఇవి వచ్చేసి ఎల్బో హ్యాండ్ మనకైతే ఇవ్వడం జరిగింది కస్టమరు. చూడండి, ఇంకా ఇది కాటన్ బ్లౌజ్ అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవి ఫ్రంట్ పార్ట్. ఇవి ఒకవైపు వచ్చేసి శారీ కిందకి వెళ్తాయి కదా, అందుకని చెప్పి ఒకవైపు మనం పోట్లీ బటన్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేదు. ఇంకా ఒకవైపు అయితే మనకి ఇక్కడ ఓపెన్ ఉంటుంది కదా రైట్ సైడ్, ఆ రైట్ సైడ్ ఓపెన్ ఓపెన్కి మాత్రం ఖచ్చితంగా నేను పోట్లీ బటన్స్ అయితే కుట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా మనం షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసాము. ఫ్రెండ్స్, మన దాట్లు ఎలా కుట్టుకోవాలి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, చూడండి. ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో చూసారు కదా.
చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి hands, front part, front parts, ఇంకా షేప్ బెల్ట్స్, షేప్ బెల్ట్లు చూడండి. ఇవన్నీ అయితే మనం రెడీగా స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టుకున్నాము ఫ్రెండ్స్. ఇంతేనండి, మనకు ఏ డిజైన్ అయినా కూడా సింపుల్గా రెడీ చేసుకోవాలి, కానీ కొంచెం మనం ఆలోచించి రెడీ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. చూసారు కదా, మీకు మీకు గనక నా వీడియో కానీ నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీకు కలుస్తాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.